ఇక మొత్తానికైతే ఓ పెద్ద మనిషి ఏపీలో పేరు మార్చుకున్నాక మూడు పూటల తిండి తిని కంటి నిండా నిద్రపోతున్నాడు అన్నుల్లా. మరి ఎవరో ఆ పెద్ద మనిషి, మనం కూడా అరుచుకుందాం పారి.
అన్నమాట నిలబెట్టుకున్నాడో పద్మనాభం, మాటకు కట్టుబడి ఉన్నాడో Mudragada, మాటకు కట్టుబడి ఉన్నాడో Mudragada. ఇక గప్పుడెప్పుడు ఏపీలా పవన్ కళ్యాణ్ అయ్యని నేను పిఠాపురంలో ఓడిస్తా, ఒకవేళ ఓడించకపోతే నా పేరు మార్చుకుంటా అని ఓ సవాల్ వేసిన కదా, తొడలు కొట్టి మీసాలు మేలేసి పద్మనాభం. ఆ ఇక Mudragada Padmanabham కడుపు చల్లగుండా మొత్తానికైతే పవన్ కళ్యాణ్ అయ్య గెలిచిండు. గెలిచి ఏపీకి ఉప ముఖ్యమంత్రి అయ్యిండు. ఇక లాభం లేదు, జనాలంతా నా బూర్వీకి చారు కాస్తారని ఇగో ఈ రకంగా పద్మనాభరెడ్డి అని మొత్తానికైతే పేరు మార్చుకుంటుండో. ఇక చూడు మొత్తం డబ్సాట చేసిండు సారు. ఇక చూడు పేపరు.